చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీకి చెందిన తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో సోమవారం కుప్పం ఆధ్వర్యంలోని సోమవారం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ప్రచారం నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రచార రథాన్ని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. కుప్పం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చంద్రబాబు నాయుడుకు లక్ష మెజారిటీ ఏ లక్ష్యంగా తామంతా పనిచేస్తున్నామని, కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని చంద్రబాబు నాయుడుకు ఇరవై వేల పైచిలుకు మెజారిటీ తప్పకుండా వస్తుందని కుప్పం తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు దామోదర్, సురేష్, సోమశేఖర్, సెల్వం, షబానా, కస్తూరి వేలు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మనోహర్, రాజ్కుమార్, ప్రతాప్, జాకీర్, ఉమాపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
దారి వదలండి, వెనకాల.